అయినా మా ప్రవర్తన అంతటిని మీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభు. మా జీవిత ప్రయాణంలో మాతో పాటు మీరుండి మమ్మల్ని నడిపించండి దేవా. నీ వాక్యాన్ని వినబోతున్నాం, మా అందరితో మీరు మాట్లాడి మీరు మాకు సహాయం చేయండి. మహిమ ఘనత ప్రభావములు మీరే పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించుచున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరం కూర్చుందాం. ఇక పరిగెత్తకూడదు ఇక అమ్మా. ఇప్పుడు పరిగెత్తారు కదా చాలు. పట్టుకోండి అమ్మా, మీరు ఎవరొకరు పట్టుకోండాలని దగ్గర పెట్టుకోండి. ఎవరో ఒకరు దగ్గర పెట్టుకోవాలి, వాళ్ళకి సంబంధించిన వాడు. పరిగెత్తనివ్వకండి. వాక్యం చెప్పాడు. ప్రియులరా, ఈరోజు దేవుని యొక్క వాక్యంలోకి వెళ్ళే ముందు ఓ చిన్న విషాదకరమైన సంఘటన చెప్పాలి. ఆల్రెడీ నేను గ్రూప్లో పెట్టాను, మీరు చాలామంది చూసే ఉంటారేమో. మన దగ్గరకు కూడా అక్కడ ఉన్నప్పుడు 2 పర్యాయాలు మన దగ్గరకు వచ్చారు. పాస్టర్ జోసెఫ్ గారని మనందరం కూడా పొట్టి జోసెఫ్ గారు అని అంటాం, 2.5 అడుగుల మనిషి అని అంటాం. ఆయన ప్రభు పరిచర్యలో చాలా బాగా వాడుకున్నాడు దేవుడు. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఇతర దేశాలు కూడా కొన్ని పర్యాయాలు కువైటు, దుబాయ్ ఇలాంటి ప్రాంతాల్లో కూడా ఆయన చాలా చక్కటి పరిచర్య మరి చేశారు. ఈ సంవత్సరం మనం కూడా మళ్ళీ పిలవాలనుకున్నాం. మన యూట్యూబ్ ఛానల్లో ఆయన చూసిన తర్వాత మనం ఆ బోరువంచలో కూడా మీటింగ్ పెట్టిన తర్వాత కానీ, అంతకుముందు మన దగ్గరికి వచ్చినప్పుడు కానీ, మనం తర్వాత తిప్పనగుంట కూడా తీసుకెళ్ళాం. అప్పుడు తమ్ముడు గారు చనిపోయిన తర్వాత అక్కడ సభలు ఆగిపోయినాయి. వాళ్ళందరూ కూడా సభలు ఎలాగని ఆలోచిస్తున్న సందర్భంలో ఆయన్ని మనం అక్కడ తీసుకెళ్ళి అక్కడ సభలు కూడా ఏర్పాటు చేశాం. అప్పటి నుంచి కూడా చాలామంది దైవ సేవకులు నాకు ఫోన్ చేయటం, నేను ఈయన బుక్ చేయటం, చాలా చోట్లకి అలా బుక్ చేశాం. అయితే మొన్న 4వ తారీఖు రాత్రి గుంటూరు అనే పట్టణం అక్కడ వాక్యం చెప్పడానికి వెళ్ళారు. ఆ రోజు చాలా మంచిగా వాక్యం చెప్పారు, చక్కగా నవ్వించారు అందరినీ, పాట పాడాడు, ఆఖరిని బాగా ఏడ్చాడు, వాళ్ళ సాక్ష్యం చెప్పారు. కొంతమంది బాప్తిసం తీసుకోవడానికి కూడా ముందుకొచ్చారు. ఆ తర్వాత మీటింగ్ అయిన తర్వాత అతనికి వెంటనే మరి హార్ట్లో ప్రాబ్లం ఉన్నట్టుంది, నొప్పి వస్తుందని ఛాతీలో నొప్పి వచ్చి పడిపోయాడు. సడన్గా అక్కడున్న పాస్టర్ గారు వాళ్ళందరూ అతను హుటాహుటిన గుంటూరు ఆసుపత్రి తీసుకెళ్ళిపోయారు. అప్పుడు డాక్టర్లు చెప్పారు అప్పటికే చనిపోయాడు అని చెప్పారు. అది చాలా బాధ అనిపించింది. చాలామంది నాకు ఆ రోజు ఫోన్ చేయటం, అయ్యా జోసెఫ్ గారి గురించి ఇలా విన్నాము, ఇలా విన్నాము, నిజమేనా నిజమేనా అని. నేను ఎక్కడికైతే పంపించానో పాస్టర్ గారు చాలామంది ఫోన్ చేస్తే నిజమేనయ్యా మరి ఇలాగ అయ్యింది, మరి పరిస్థితి ఎందుకో తెలియదు అని అన్నాం. అది చాలా బాధ అని అనిపించింది. మనం పిలిచిన తర్వాతే పక్కన చనిపోలే వారు గూడెం వారు కానీ, ఆ తర్వాత ఇంకా చాలా చోట్ల చాలా చోట్ల ఆయన వచ్చారు. రేపు ఫిబ్రవరిలో కానీ మార్చిలో కానీ మనం మీటింగ్లు పెట్టుకుంటే ఆయన మళ్ళీ తీసుకురావాలనుకున్నాం. పాపం ఆయనకి చెప్పాను కూడా, ఆయన మరెందుకో దేవుడు అనుమతి ఇవ్వలేదు, ఇక ఆయన లేరు అన్నమాట. ఆయనకి భార్య ఉంది, అలాగే ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళ ఫోటో కూడా పెట్టినట్టున్నాను నేను, మీకు పెట్టానా? అంతకుముందు వాళ్ళ పిల్లలతో తీయించుకున్న ఫోటో కూడా పెట్టినట్టున్నాను నేను. ఆ తణుకు మీటింగ్కి వెళ్ళినప్పుడు వాళ్ళ అబ్బాయి ఆ మీటింగ్ ఆర్కెస్ట్రా వాళ్ళతో పాటు వచ్చాడు. చూస్తే ఏంటి జోసెఫ్ లాగా ఉన్నాడేంటి అనుకున్నాను నేను, సేమ్ అలాగే ఉన్నాడు. మీటింగ్ అయిపోయిన తర్వాత నేను దగ్గరకు పిలిచి, బాబు నీకు ఎన్ని సంవత్సరాలు అంటే చెప్పాడు, నాకు ఇప్పుడు 17 సంవత్సరాలు దాటాయి అని. సేమ్ వాళ్ళ నాన్నలాగే ఉంటాడు ఆయన. తర్వాత పాప చాలా చక్కగా ఉంటుంది. నేను ఫొటోస్ పెడతాను మీకు కావాలంటే, అవి చూడండి. ముఖ్యంగా ఎందుకంటే అతని గురించి, ఆ విడిచి వెళ్ళిన కుటుంబం కోసం మీరు ప్రార్థన చేస్తారని నేను మీకు తెలియజేస్తాను. ఎందుకంటే ఆ 2 వారాలకే ఆరైనా మేము మాట్లాడుకుంటాం. ఆయన నాతో మాట్లాడతాడు, అన్నగారు ఎక్కడికి వెళ్ళారు, మీరు ఎక్కడికి వెళ్ళారు, నేను ఎక్కడికి వెళ్ళాను, సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాం. అది కాకపోతే కొంచెం డబ్బులు మాత్రం బాగానే డిమాండ్ చేసేవాడు, తక్కువ ఇస్తా నేను రానంటే రాననేసేవాడు, అలాగనమాట. ఏది ఏమైనా కూడా ఆయన మరి ఇక లేరు అనేది ఒక చేదు అయినా అది తప్పదనమాట. కుటుంబం కోసం మనందరం ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. మంచిది. దేవుని యొక్క వాక్యంలోనికి మనందరం కూడా మరి ఉపక్రమిద్దాం. ఈ 3 రోజుల పాటు మనం వేటిని ప్రేమించవలెను అనే విషయం గురించి 3 రోజుల పాటు దిద్దుబాటు ప్రార్థనలో మనం చాలా సంగతులు నేర్చుకున్నాం. అంటే ఎన్ని సంగతులు నేర్చుకున్నాం? ఇంచుమించు 9 సంగతులు నేర్చుకున్నాం. కాబట్టి ఈరోజు 10వ సంగతి కూడా చెప్తాను మీకు. 10వ సంగతి కూడా చెప్పి అప్పుడు 10 కలిపి అడుగుతాను అనమాట. అప్పుడు మన 2 చేతులకు ఉండే 10 వేళ్ళు ఉంటాయి కదా, ఒక్కొక్క వేలికి ఒక్కొక్కటి చెప్పేయాలన్నమాట. మీరు అలా చెయ్యాలి, ఓకేనా? పదవది ఆ 10వది చెప్పిన తర్వాత అప్పుడు మొదటి నుంచి మరలా చివరికి వద్దాం. వెంటనే మనం బల్లారాధనకు వెళ్ళాలి కాబట్టి ఒక్క విషయాన్ని మాత్రం నేను చెప్తాను. ప్రభువు వేటిని మనం ప్రేమించాలి? మన మూలవాక్యంలో చెప్పినట్టు నరులారా, ఎంతకాలము మీరు వ్యర్థమైన వాటిని ప్రేమిస్తారు, వ్యర్థమైన వాటి చుట్టూ తిరుగుతారు, వ్యర్థంగా ఎందుకు మీరు అలా చేస్తున్నారు? ఈనాడు ఇందాక చూడండి, ఒక తల్లి ఆ పిల్లల కోసం ఎంత బాధపడుతుందో. అంటే వ్యర్థమైన స్నేహాలు, వ్యర్థమైన త్రాగుళ్ళు, వ్యర్థమైన జూదాలు, వ్యర్థమైన పనులు, వాటిని ఆపే నాదుడు ఎవడు కనపడ్డు. ఇలాంటి మంచిది కాదు అని చెప్పే వాళ్ళంటే నచ్చరు. ఒక మంచి మార్గంలో ఉండండి అంటే కుదరదు, వాళ్ళకి కుదరదు. అదే వ్యర్థమైనది అని అంటే వాడి జీవితంలో తెలుసుకుని పూర్తిగా నష్టపోయిన తర్వాత అప్పుడు జ్ఞానోదయం అయ్యి ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా నా లివర్లన్నీ పాడైపోయినాయి, నా గుండెంతా పాడైపోయింది, నా కడుపులో పేగులన్నీ కుళ్ళిపోయినాయి, ఇదిగో ఇప్పుడు నీ దగ్గరకు వస్తున్నాను, నన్ను బాగు చేయి, నన్ను అలా చేయి, ఇలా చేయి అని అంటే నీ లైఫ్లో నీకున్న బలాన్ని, నీకున్న ధనాన్ని, నీకున్న పరిస్థితులన్నిటినీ నీ సొంత ప్రయోజనం కోసం, లోకములో ఉన్న వెర్రి వాటి కోసం, లోకములో ఉన్న పిచ్చి వాటి కోసం, అక్కడ ఏమని రాయబడింది? ఎంతకాలము నా గౌరవమును అవమానంగా మారుస్తారు. దేవుడి మాట అంటే వాడికి గిట్టదు, దేవుని వాక్యం అంటే ఎక్కదు, దేవుని పాటలంటే ఇష్టం ఉండదు, దైవ సన్నిధికి వెళ్ళాలంటే నచ్చదు. అలాంటి వ్యర్థమైనటువంటి పరిస్థితుల్లో ఈనాడు చాలా మంది ఉన్నారు. మరి ముఖ్యంగా రక్షణ పొందిన వారిలో సహితం కొంతమంది అలాగ ఉండటం అది చాలా విచారకరమైన సంగతి. ఎంతకాలం అబద్ధమైన వాటిని మీరు వెతుకుతారు, వ్యర్థమైన దాన్ని మీరు ప్రేమిస్తారు, వ్యర్థమైన దాన్ని ప్రేమిస్తున్నారు. మరి వ్యర్థమైనది వ్యర్థమైనది అంటే మరి మేము దేని ప్రేమించాలి అంటే క్రైస్తవులుగా మనం వేటిని ప్రేమించాలో 9 విషయాలు చెప్పాం. ఈరోజు 10వదిగా మీకా గ్రంథం 6వ అధ్యాయం 8వ వచనంలో ఒక మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. మనుష్యుడ, అరుణ్ తేజం చదవనయ్యమ్మ. మాలో ఓ పురుషుడు బయలుదేరాడు, మరి మొదటగా స్టార్ట్ చేశాడు కాబట్టి ఆయనకు అవకాశం ఇద్దాం. అమ్మా ఫస్ట్ స్టార్ట్ చేశాడు కాబట్టి మనుష్యుడా చదువు. మనుష్యుడా అమ్మా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. ఇప్పుడు అందరం చదువుదాం అమ్మ, ఇప్పుడు అందరం చదువుదాం. కొంచెం తెలుగు మీద దృష్టి పెట్టాలి నువ్వు, ఓకేనా? ఇప్పుడు అందరం చదువుదాం. చదవండి తల్లి, ఇప్పుడు అందరం కలిసి చదవండి ఒకేసారి.
మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. దేవునికి స్తోత్రం. ఏది ఉత్తమమో నీకు చెప్పబడింది, ఏది మంచిదో చెప్పబడింది కదా. మంచిది, ఉత్తమమైనది, ఇది మేలైంది అని చెప్పిన తర్వాత అది నీకు తెలియజేయబడిన తర్వాత న్యాయంగా నడుచుకోవటం, కనికరమును ప్రేమించటం. ఇక్కడ రాసిన మాట మన టాపిక్కి సరిపోయే మాట ఏంటంటే కనికరమును ప్రేమించుటయు, అది దీన మనసు కలిగిన దేవుని ఎదుట ప్రవర్తించుటయు. ఇంతే కదా దేవుడు నిన్ను అడుగుతున్నాడు. అంటే కనికరమును ప్రేమించమంటున్నాడు ఆయన. మన దేవుడు కఠినుడేం కాదు, మన దేవుడు దీన మనసు కలిగిన వాడు కదా. ఆయన చెప్తాడు, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్తంలో నా దగ్గరికి రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. ఆ కింద ఇంకొక మాట రాయబడి ఉంటుంది. ఆ 11వ అధ్యాయం 28 వచనం మీరు చెప్పారు. ఇప్పుడు 29వ వచనం మత్తయి సువార్త. నేను సాత్వికుడను, అది దీన మనస్సు కలిగిన వాడిని. అది కాబట్టి నా యొద్దకు వచ్చి మీరు ఏం చేయాలి? దాన్ని నేర్చుకోవాలి. దీన మనసు అనేది దైవ సన్నిధిలో నేర్చుకోవాలి. ప్రతి క్రైస్తవుడికి కొంచెం కనికరం అనేది ఒకటి ఉండాలి. కనికరం చూపించటం. ఇది ఎలాగ అర్థమవుద్ది మనకి అంటే, బైబిల్ గ్రంథంలో స్వయంగా ప్రభువారే ఒక మంచి ఉపమానం చెప్పారు. దానిని మంచి సమరయుని ఉపమానం అంటారు కదా. ఒక అతను యెరూషలేము నుండి యెరికోకు దిగి వెళ్ళుచు అనే మాట అక్కడ రాస్తారు. యెరూషలేము నుండి యెరికోకు దిగి వెళ్ళుచు. యెరూషలేమేమో దేవుడుండే పట్టణం, ఒక మాటలో చెప్పాలంటే సంఘం. యెరికో నాశనకరమైన పట్టణం, అది వినాశనం కలిగించే ప్రక్రియది. అంటే ఒకడు మందిరంలో నుంచి నాశనానికి వెళ్ళేటువంటి మార్గంలోకి వెళ్ళిపోతుంటే వాడిని దొంగలు పట్టుకున్నారు. వాడిని పట్టుకోవటం మాత్రమే కాదు, వాడి వస్త్రాలు లాగేశారు, వస్త్రాలు దోచుకున్నారు, వాడి దగ్గరున్న ద్రవ్యములు దోచేశారు. ఆ తర్వాత ఊరికినే వదిలేయలేదు, అతన్ని కొట్టి కొంచెం కొరప్రాణంతో ఉండగా అతన్ని వదిలేశారు.
అప్పుడు కొంతమంది వెళ్ళారు. ఓ యాజకుడు వెళ్ళాడని రాశారు అక్కడ, ఒక పరిసయ్యుడు వెళ్ళాడని రాశారు అక్కడ, ఇంకా వాళ్ళు వీళ్ళు వెళ్ళారు. కానీ ఎవ్వరూ అతని మీద జాలి పడలేదు, కనికరం పడలేదు. అప్పుడు ఒక సమరయుడు అటు వెళుతున్నాడట. ఇది మనకు చాలా పెద్ద పాఠం. సమరయులు యూదులతో మాట్లాడకూడదు, సమరయులు వెలివేయబడిన స్థితి అన్నమాట వాళ్ళది. అందుకని ఆ సమరయుడు జాలి పడ్డాడట అతని మీద. జాలిపడి దగ్గరకు వెళ్ళి అతని గాయములు నూనెతో కట్టి ఆ ద్రాక్షారసం పోసి అతనికి చక్కటి పరిచర్య చేసి అక్కడ ఒక ఇల్లుంటే ఆ ఇంటి దగ్గర అతను అప్పగించి, ఇతన్ని జాగ్రత్తగా చూడండి, నేను మళ్ళీ వస్తాను, వచ్చిన తర్వాత ఒకవేళ మీకు ఏదైనా ఇతనికి చేసిన పరిచర్యకు సంబంధించి ద్రవ్యం ఇయ్యవలసి వస్తే నేను అతనికి ఇస్తాను. ఇది చెప్పిన తర్వాత ప్రభు అడిగాడు, ఇందులో దారంతో పోయిన యాజకుడా, పరిసయ్యుడా, సద్దూకయ్యుడా, లేకపోతే ఎవరు చేశారు, ఎవరు దేవుని వాక్య ప్రకారం నడిచారు అని అడిగితే వారు సమరయుడే అని. దేవునికి స్తోత్రం. ఆ సమరయుడు కనికరపడ్డాడు. గాయాల పాలైనటువంటి అతన్ని చూసి కనికరపడి అతనికి సహాయం చేశాడు. అందుకనే మన ప్రభువును కూడా మంచి సమరయుడు అంటారు. ఈ సిచ్యువేషన్ నేను బైబిల్ కాలేజీలో ఉన్నప్పుడు చదువుకున్నప్పుడు, అది చదివినప్పుడు ఒక్కసారిగా నేను బాగా ఏడ్చేశాను అనమాట. అంత బాగా నాకు బాధ కలిగేసింది, ఎందుకో తెలియదు. మా ప్రిన్సిపల్ గారు బాగా వివరించారు దాన్ని. అలా లోకంలో ఇలాగే ఎవరిని పట్టించుకునే పరిస్థితి లేదు, ఎవరికి వాళ్ళే యమునా తీరైపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆ మంచి సమరయుడు కనుక పట్టించుకోకపోతే ఆ పొర ప్రాణంతో ఉన్న అతను చచ్చిపోయాడు. అలాగూ లోకంలో ఎంతోమంది చచ్చిపోతున్నారు. అలాంటి వారి మీద మీరు కనికరపడండి, కనికరపడండి. అది బాగా నేను ధ్యానం చేసినప్పుడు ఒక పాట రాశాను. అది అప్పుడప్పుడు మనం పాడుతూ ఉంటాం. మీకు ఎవరికైనా గుర్తుందో లేదో. ఓ గొప్ప కాపరి, నా మంచి సమరయుడా, ఓ గొప్ప కాపరి, నా మంచి సమరయుడా, నీవే నా కాపరి, నీవే నా ఊపిరి, నీవే నా కాపరి, నీవే నా ఊపిరి.
హల్లెలూయా. పాట అంతా పాట కాపీ కొట్టే వాళ్ళు ఎక్కువైపోయారు, అది భయం వేస్తుంది ఇప్పుడు. అది ఎందుకంటే మన గుండె నిండా పాటను ఎంతమంది కాపీ కొట్టేశారు. ఒరిజినల్గా మనం పాడేదానికంటే ముందే చాలామంది దాన్ని కైవసం చేసేసుకున్నారు. ఇలాంటి అద్భుతమైన పాటలు ఉన్నాయి మన దగ్గర. దేవుడి కృప చూపిస్తే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం చేయాలి. సరే, సందర్భం వచ్చింది కాబట్టి నేను అది జ్ఞాపకం చేశాను. కనికరమును మనము ప్రేమించాలి. ఒక సమరయుడు జాలి పడినట్లు, కనికర పడినట్లు మనం ఎవరి మీద కనికర పడాలో తెలుసా? మందిరమునకు రాకుండా సినిమాలకు వెళ్ళిపోతారే, మందిరమునకు రాకుండా సొంత పనులకు వెళ్ళిపోతారే, మందిరమునకు అంటే దేవుడికి సమయాన్ని ఇవ్వకుండా వాళ్ళు లోకంలో ఉన్న ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్ళిపోతారే, ప్రభు యొక్క పరిచర్య చేయకుండా లాభం కోసం పనిచేస్తారే, అలాంటి వాళ్ళు మీదకు దేవుని యొక్క ఉగ్రత శిక్ష వస్తుంది, ఒక నాశనం బయలుదేరుతుంది. గాయం అంటే గాయపడి నా గాయాలు కడిగిన దేవా, వేళలో వరమిచ్చి నన్ను పోషించినావు దేవా. గాయపడిన సమయాన మంచి సమరయునిల నా గాయాలు కట్టిన దేవా. ఆకలైన వేళలో ఆహారమిచ్చి నన్ను పోషించినావు దేవా. నేను విడువను ఎడబాయననిన, నేను విడువను ఎడబాయననిన నా యేసయ్యా. దినమెల్లనే పాడిన కీర్తించిన నీ రుణము నే తీర్చగలనా? కొనియాడి పాడి నీ సాక్షిగానే ఇలలో జీవించనా, ఇలలో జీవించనా.
అలాగున అటువంటి వారిని మనం కాస్త రక్షించాలి. దేవుని యొక్క సంఘాలు చేసే పని అదే.
పాపం చేయకుండా అడ్డుపడటం, లోకంలో మరి అదే ప్రపంచం అనుకుని బ్రతికే వాళ్ళను ప్రభు సన్నిధికి నడిపించాలనుకోవటం మన ఆధ్యాత్మికమైన ఒక క్షేత్రాలు అన్నమాట ఇవన్నీ. దేవునికి స్తోత్రం. భూమి మీద ఎన్ని సంఘాలైతే ఉన్నాయో ప్రతి సంఘం కూడా చేసే పని అదే. సంస్థ ఏదైనా కావచ్చు, సంఘం చిన్నదైనా కావచ్చు, పెద్దదైనా కావచ్చు, కానీ ఆ సంఘం చుట్టుపక్కల ప్రాంతాలందరూ కూడా ప్రభు నమ్ముకోవాలి. నమ్ముకొని వాళ్ళు పాపమునకు దూరంగా ఉండాలి, నరకానికి పోకూడదు, వారందరూ కూడా పరలోకం చేరాలి అనేది మనందరి తాపత్రయం. అందుకని ఈరోజు ఎంతమంది మనం తెల్లని వస్త్రాలు ధరించుకుని ఉన్నామంటే యేసయ్య రక్తంలో మనందరం కూడా కడగబడ్డాం. అలాగే మిగిలిన వాళ్ళు కూడా ఇంకా ఉన్న రంగు చొక్కాయలు, ఇంకా ఉన్న రంగు రంగు బట్టలు అంటే ఉదాహరణ చెప్తున్నాను, ఇంకా రక్షణ పొందలేదు. ఆ రంగులన్నీ మార్చబడునుగాక. రంగుల ప్రపంచాన్ని వదిలి వాళ్ళు పరిశుద్ధ ప్రపంచంలోనికి వస్తురుగాక. హల్లెలూయా. సో ఈ 3 రోజులు అంటే ఈ రోజుతో 4 రోజులు కలుపుకుని మనం 10 విషయాలు నేర్చుకున్నాం. ఏంటి అంటే వేటిని ప్రేమించవలెను అనేది కదా, వేటిని ప్రేమించవలెను అనేది. ఆ పిల్లలు కాకుండా పెద్దవాళ్ళు ఎవరైనా ఒక్కొక్కటి ఒక్కొక్కరు చెప్తారా? టక టకమని మీరు తగ్గించేస్తామంటే. Hello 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 hello. మొదటిది వేటిని ప్రేమించాలి? ఒకరు చెప్పాలి, ఎవరొకరు. పరిశుద్ధతను, సారీ, హృదయ శుద్ధిని, హృదయ శుద్ధిని ప్రేమించాలి కదా. రెండవది దేవుని, ఒక్కొక్కరు అడిగితే ఇంకా బాగుంటుందేమో కదా, ఒక్కొక్కరు అడిగితే బాగుంటుందేమో. అడగనా? అడగమంటారా? వీళ్ళందరూ రెడీగా ఉన్నారు, మా టీం వాళ్ళందరూ కూడా. కాదులేండి, కాదులేండి, అడగట్లేదులే, అడగట్లేదులే, భయపడకు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మూడవది దేవుని యొక్క నివాస స్థలమును అనగా దేవుని మందిరమును ప్రేమించాలి. నాలుగవది చెప్పండి. ఐదవది యవనస్తులు చెప్పండి. మాట్లాడటం లేదు. వర్షిని చెప్తే చాలా సంతోషిస్తాను నేను ఈరోజు. చెప్పం, ఎవరు మాట్లాడుకున్నాం. ఐదవది వర్షిని చెప్తే చెప్పం అమ్మ. జ్ఞానమును ప్రేమించాలన్నది ఒకటి ఉంది, కానీ ఐదవది మాత్రం కాదు. అది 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 ఉంది. నాలుగోది అది చెప్పేశారు, ఐదవది చెప్పాలన్నమాట. అలాగే ఆరవది ఓహో, భలే ఉంది. అవునా శ్రీ సంఘం. ఓకే, వీటికి ఏది అడిగినా జ్ఞానమేనా అమ్మా? ఆరవది ఏంటి అమ్మ? ఆరవది ఏంటి? ఆరవది, ఆరవది, అయ్యో ఆరవది అమ్మ, ధర్మశాస్త్రమును ప్రేమించాలి. అది. ఏడవది శిక్షను ప్రేమించాలి. ఎనిమిదవది మేలును ప్రేమించాలి. తొమ్మిదవది, పదవది కనికరమును ప్రేమించాలి. ఇది చాలా చక్కగా నేర్చుకోవాలి. ఎప్పుడు కూడా దయచేసి మర్చిపోవద్దని ప్రభు పేరిట నేను మీకు మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దయచేసి ప్రభు మనందరికీ తోడయుండును గాక. తలలు వంచండి, కండ్లు మూసుకోనండి, ప్రార్థనలో ఏకీభవించండి, ప్రార్థిద్దాం. అందరూ కూడా తలలు వంచి కండ్లు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన ఘనమైన నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. ఈరోజు వేటిని ప్రేమించాలి అనేది గత 3 దినాలుగా నేర్చుకుంటూ ఈరోజు ముగించాం. ఈ పాఠాలను బట్టి నీకు స్తోత్రాలు నాయన. ఎంతోమంది లోకంలో ఉన్న వెర్రితనాన్ని ప్రేమిస్తున్నారు, లోకంలో ఉన్న వ్యర్థమైన దానిని ప్రేమిస్తున్నారు, అబద్ధమైన వాటిని ప్రేమిస్తున్నారు. ఇలా చేయటం నీ నామమునకు అగౌరవం తేవటం, అవమానం తేవటం, అగౌరవపరచడం, అవమానం తేవటం. అలాంటి పరిస్థితుల నుండి మమ్ములను విడిపించి మీ నామానికి మీరే మహిమ తెచ్చుకోమని ఇదిగో బల్లను సమీపించడానికి మేము సిద్ధపడుతుండగా మీ ప్రత్యేకమైన కృపను మాకు తోడుగా ఉంచి నడిపించి మహిమ.
అలాగే ఈరోజు నాయన మరి చేపూరులో ఉన్న జోసెఫ్ గారి గురించి కూడా మేము జ్ఞాపకం చేసుకున్నాం మొదట్లో.
తను విడిచి వెళ్ళిన అతని భార్యను, పిల్లలను, మరి బంధుమిత్రులందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభు. ఉన్నంతలో చాలా మంచి సేవ చేశారు ప్రభువా. మరి అతని దినములు ముగించుకొని తన ఇంటికి తాను వెళ్ళిపోయాడు. మీరు అతన్ని పిలుచుకున్నారు, అతన్ని ఇష్టపడ్డారు. దేవా, తొందరగా అతన్ని మీ సన్నిధికి చేర్చుకున్నారు. విడిచి వెళ్ళిన కుటుంబానికి ఆదరణ, ఓదార్పు కలిగించి మీ నామానికి మహిమ. ఈరోజు కొన్ని వేల మంది సేవకులు దేవా తన యొక్క భూస్థాపిత కార్యక్రమంలో ఎంతో చక్కగా పాల్గొన్నారు. అలాంటి అదృష్టం అసలు ఈ భూమి మీద ఎవరికి అంత గొప్పగా మా సంఘానికి కూడా వచ్చారు, ఎంతో వాక్య పరిచర్య చేశారు.
మా అందరికీ మంచి సుపరిచితులు. కాబట్టి మేమందరం కలిసి అతని కొరకు ప్రార్థిస్తున్నాం. అతని ఆత్మకు శాంతిని చేకూర్చి మీ నామానికి మీరు మొదటి నుంచి చివరి వరకు మీ ఆత్మకు మమ్మల్ని నడిపించు యేసు పరిశుద్ధ ప్రార్థించుచున్నాము పరమ తండ్రి. ఆమేన్.
మీరు.